సత్యపాలుడి కథ. పట్టువదలని vikramarkudu చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైనుంచి శవాన్ని దించి భుజాన్ని వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ రాత్రివేళ భీతిగొల్పే శ్మశానంలో నువ్వు ప్రదర్శిస్తున్న పట్టుదల, శ్రమకు ఓర్చుకోగల శక్తి చూస్తుంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. దేశపాలకులైన రాజుల్లో ఇలాంటి గుణగణాలు సర్వసాధారణం కాకపోయినా అపూర్వం మాత్రం కాదు. దేశాన్ని సమర్థవంతంగా పాలించి ప్రశాంత వాతావరణంలో దాన్ని వారసుల వరం చెయ్యాలంటే అందుకు కేవలం పట్టుదల, ధైర్యసాహసాలు మాత్రమే సరిపోవు. ఎంతో నిలకడగల రాజనీతి, చతురత అవసరం. రాజుకు కావలసిన అన్ని మంచి లక్షణాలు ఉండి నిలకడగల రాజనీతి, చతుర్వతం లోపించిన సత్యపాలుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం చందన దేశాన్ని పాలించి చంద్రపాలుడు హఠాత్తుగా మరణించడంతో ఆయన ఏకైక పుత్రుడు సత్యపాలుడు రాజయ్యాడు. రాజైన కొద్ది రోజుల్లోనే అతడు దేశపు యథార్థ స్థితిగతుల్ని గమనించి ఖిన్నుడయ్యాడు. సుదిన చంద్రపాలుడు పరిపాలన చాలా వరకు ఉన్నతాధికారుల చేతుల్లో వదిలేసి విలాస జీవితం సాగించాడు. అవకాశం అవినీతిని సృష్టిస్తుందన్న దానికి సాక్ష్యంగా అధికారులు లంచగొండితనం, మోసబుద్ధి ప్రబలినాయి. దేశపు అంతరంగిక పరిస్థితులు ఇలా ఉండగా విదేశాల నుంచి కూడా చందన దేశానికి సమస్యలు ఎదుర్కొసాగాయి. చందనకు తూర్పు దిక్కున చందన దేశాన్ని ఆనుకుని ఒక బిల్ల దేశం ఉన్నది. తరతరాలుగా అది చందనకు సామంత దేశం. ఆ దేశాన్ని ప్రస్తుతం పాలిస్తున్న జయసేనుడు స్వాతంత్రం కోసం ప్రయత్నిస్తున్నాడని వేగులు వార్త తీసుకుని వచ్చారు. ఇక తూర్పు దిక్కున బిల్ల దేశాన్ని ఆనుకుని ఉన్న మహిర దేశం ఉన్నది. మహిళను పాలిస్తున్న ప్రచండవర్మ చందన దేశంలోని అరాచక పరిస్థితులను అవకాశంగా తీసుకుని దేశాన్ని కబళించాలని ఆలోచనలో ఉన్నట్లు ఆ వేగులే నమ్మకమైన వార్తలు తెచ్చారు. ఇన్ని చిక్కుముడుల మధ్య సింహాసనాన్ని అధిష్ఠించిన సత్యపాలుడు ఒకనాడు మహామంత్రి కేవలభట్టుతో మంత్రాంగం సాగించబోయాడు. మహారాజా, అంతరంగిక సమస్యల కంటే విదేశీ సమస్యలకే మనం ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వాలి. అలా కానప్పుడు మనకు రాజ్యమే మిగలదు. ఇన్ని సమస్యలన్నీ చిటికలో పరిష్కరించాలంటే ఒకే ఒక్క ఉపాయం ఉన్నది అన్నాడు కేవలభట్టు. ఏమిటది అన్నాడు సత్యపాలుడు కుతూహలంగా. ఇప్పటికీ ఒక ఆడపిల్ల మాత్రమే సంతానం. ఆమెను మీరు వివాహమాడినట్లయితే చిక్కులన్నీ ఇట్టే విడిపోతాయి. పెరిగిన మన బలం చూసి బిల్ల జయసేనుడు స్వాతంత్రించడానికి సాహసించడు. సరికదా, అవసరం అనుకుంటే మనమే అతన్ని పట్టుబట్టి ఆ దేశాన్ని కూడా మన రాజ్యంలో కలుపుకోగలం అన్నాడు కేవలభట్టు. సత్యపాలుడు ఆశ్చర్యంగా, అదెలా సాధ్యం మహామాత్య? వర్మ వియ్యపోటు ఆలోచనలోనే ఉంటే అసలు యుద్ధ ప్రసక్తే ఉండదు కదా అన్నాడు. కేవలభట్టు క్షణం సంకోచించి, ఆయనలో ఆలోచన లేని మాట నిజమే మహారాజా, కానీ రాకుమార్తె మధులిక ఆలోచనలు మాత్రం అదేనని మన వేగులు చెప్పారు. మనకు కూడా అదే ఆలోచన ఉన్నట్టయితే అదే వేగుల ద్వారా ఆమెకి తెలియచేస్తే చాలు, అటు నుంచి ఆమె నరుక్కొస్తుంది అన్నాడు. సత్యపాలుడు ఒక క్షణం మౌనం వహించి చిరునవ్వుతో, మధులిక ఆలోచనల గురించి మీకు చెప్పిన వేగులు ఆమె అహంకారం గురించి చెప్పలేదా అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు మంత్రి కేవలభట్టు తడబడి, ఆ మాట నిజమే మహారాజా, కానీ ఆమె ఇంకా చిన్నపిల్లే కదా అన్నాడు. ఆ జవాబుకు సత్యపాలుడు చిరునవ్వు నవ్వి అంతటితో మంత్రాంగం ముగించాడు. తనకు చుట్టుముట్టుతున్న సమస్యలకు పరిష్కార మార్గం ఏమిటి అని ఆలోచిస్తూ వికలమైన మనసుతో ఒకనాడు సత్యపాలుడు కాంచనగిరి పాడం వద్ద ఆశ్రమవాసం చేస్తున్న తన గురువుని కలుసుకునేందుకు ఒంటరిగా గుర్రం మీద బయలుదేరాడు. ఆశ్రమం ఇక కొద్ది దూరంలో ఉన్నదనగా చిరుతపులి ఒకటి పొదల నుంచి చాటు నుంచి భీకరంగా గాండ్రిస్తూ సత్యపాలుడు గుర్రం మీదకి దూకింది. గుర్రం బెదిరి సత్యపాలుడు ఎంత ఆపు చేయబోయినా ఆగక వాయువేగంతో పరిగెత్తిన పిమ్మట సమీపం నుంచి ఒక చిత్రమైన ధ్వని వినిపించింది. ఆ ధ్వని వింటూనే గుర్రం శాంతించి ఒక చెట్టు దగ్గర ఆగింది. సత్యపాలుడు ఆ ధ్వనిని గుర్తుపట్టాడు. రెచ్చిపోయిన గుర్రాలను అదుపు చేయడం కోసం నేర్వలైన బిల్లులు నోటితో చేసే విచిత్రమైన ధ్వని అది. ఆ సంగతి గ్రహించగానే తను బిల్లరాజ్యపు పొలిమేరలో ప్రవేశించానని గ్రహించిన సత్యపాలుడు పరిసరాలను గమనిస్తూ నెమ్మదిగా గుర్రం దిగాడు. ఇంతలో చెట్ల చాటు నుంచి భుజాన విల్లు బాణాలు ధరించిన నూనుగు మీసాల బిల్ల యువకుడొకడు చిరునవ్వుతో సత్యపాలుడిని సమీపించాడు. సత్యపాలుడు అతన్ని పరిశీలనగా చూస్తూ నోటితో ధ్వని చేస్తూ గుర్రాన్ని అదుపు చేసింది నువ్వేనా అని ప్రశ్నించాడు. ఆ యువకుడు అవునన్నట్లు తల ఊపి బొంగురు గొంతుతో, మీరు చాలాసేపు చాలా అలసిపోయి ఉంటారు, కొద్దిసేపు అలా విశ్రమించండి, ఇప్పుడే వస్తాను అంటూ వెనుదిరిగి చెట్ల మధ్యకు వెళ్ళాడు. ఆ యువకుడు విలక్షణమైన స్వరూపానికి బొంగురుగా ధ్వనిస్తున్న అతడి కంఠస్వరానికి ఆశ్చర్యపోయిన సత్యపాలుడు ఏదో ఒక అనుమానం కలగక చిరునవ్వు నవ్వుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. కొద్దిసేపటికి ఆ యువకుడు ఒక చేతిలో కొన్ని మధుర ఫలాలు, మరొక చేతిలో తాబితికాయలు, నీళ్లు తీసుకొచ్చి సత్యపాలుడికి అందించాడు. సత్యపాలుడు అవి అందుకుంటూ, నన్ను గుర్తుపట్టి నువ్వు చేస్తున్న ఈ పనులకు సంతోషం. నాతో పాటు వచ్చావంటే నా ఆస్థానంలో మంచి పదవి ఇచ్చి రుణం తీర్చుకుంటాను అన్నాడు.
చిన్నగా నవ్వి, నేను నా విధి నెరవేర్చాను అంతే, అందుకు గాను ఏ ప్రతిఫలమూ అవసరం లేదు, వస్తాను అంటూ వెళ్ళబోయాడు. వెంటనే సత్యపాలుడు కోపంగా, నేను సార్వభౌముణ్ణి, మీది సామంత దేశమని తెలిసి ఈ మాటలు మాట్లాడుతున్నావా అని ప్రశ్నించాడు. యువకుడు ఆగి, నన్ను జయసేనుని కుమార్తె కీర్తిసేనగా గుర్తుపట్టారని నాకు తెలుసు. నన్ను రెచ్చగొట్టి పరీక్షించాలని అలా అహంకారపూరితంగా మాట్లాడారు అన్నది కీర్తిసేన. ఆ మాటలకు సత్యపాలుడు నవ్వుతూ, అర్థమైంది కీర్తిసేన, బొంగురు గొంతు నీకు, అహంకారం నాకు, స్వభావాలంకారాలుగా రాణించలేదు అంటూ లేచి నిలబడి ఇక వెళ్ళొస్తాను అన్నాడు. కీర్తిసేన ఒక క్షణం తటపటాయించి, కొంచెం ఆగండి, ఇలా నా వెంట రండి అంటూ ముందుకు దారితీసింది. ఇద్దరూ కొద్దిసేపు నడిచి బాగా చదును చేసి ఉన్న ఒక ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ నల్లరాతులతో చేసిన 6 అడుగుల శక్తి విగ్రహం ఒకటి ఉన్నది. కీర్తిసేన సత్యపాలుడితో, ఈమెను స్వయం శక్తి దేవతగా మేము ఆరాధిస్తాం. ఈ దేవత ఆశీర్వాదం ఉంటే అన్ని చిక్కులు విడిపోతాయని మా దృఢ విశ్వాసం అన్నది. సత్యపాలుడు స్వయం శక్తి దేవతకు భక్తిగా నమస్కరించి 2 మాసాల తర్వాత ఇదే రోజున అక్కడే కలుసుకుంటానని చెప్పి రాజధానికి ప్రయాణమయ్యాడు. ఆ మర్నాటి నుంచే అతడి ఆజ్ఞ ప్రకారం లంచగొండులుగా పేరుపడ్డ ఉన్నతాధికారులు బంధింపబడ్డారు. సత్యపాలుడి నాయకత్వంలో సైనికులు జట్టు జట్టుగా చీలాదేశంలోని అన్ని రకాల దొంగలను బంధించి కారాగారంలో వేశారు. ఇలా 2 మాసాలు గడిచాయి. సత్యపాలుడు ముందు చెప్పినట్టే బిల్లదేశపు పొలిమేరలో పురుషవేషంలో ఉన్న కీర్తిసేనను కలుసుకున్నాడు. అతడు ఆమెతో, కీర్తిసేన, స్వయంశక్తి దేవత దయ వల్ల నా చిక్కులన్నీ విడిపోయాయి. నాకు ఇంత మహోపకారం చేసిన నీకు ఎంతైనా రుణపడి ఉన్నాను. నాతో పాటు మా రాజ్యానికి వచ్చి మహారాణి పదవిని అలంకరించి నన్ను కాస్త అయినా రుణ విముక్తిని చేయమని కోరుతున్నాను అన్నాడు. కీర్తిసేన దానికి బదులు చెప్పక తల వంచుకున్నది. ఆ తర్వాత కొద్ది రోజుల్లోనే కీర్తిసేన అన్న వీరసేనుడు అనేకమైన కానుకలతో సత్యపాలుని కలుసుకుని తన చెల్లెలను వివాహమాడవలసిందిగా కోరాడు. సత్యపాలుడు అంగీకరించాడు. మరి కొద్ది రోజుల్లోనే కీర్తిసేన సత్యపాలుడు వివాహం జరిగింది. ముగియడంతోనే మామగారి సైన్యాన్ని కూడా వెంటబెట్టుకుని మహిర దేశం మీద దండెత్తాడు సత్యపాలుడు. యుద్ధంలో ప్రచండవర్మ చెట్టుగా ఓడిపోయి సత్యపాలుని కలుసుకుని, నాయనా సత్యపాల, పోయిన రాజ్యం మీద నాకు ఆశ లేదు. కానీ నాకున్న ఒక్కగానొక కుమార్తె మధులిక నీ మీద అభిమానం పెంచుకుంది. ఆమెను రాణిగా స్వీకరించమని వేడుకుంటున్నాను అంటూ దీనంగా కోరాడు. ఇందుకు సత్యపాలుడు అంగీకరించి మధులికను వివాహం చేసుకున్నాడు.
తర్వాత ప్రచండవర్మను తనకు సామంతరాజుగా నియమించి కీర్తిసేన మధులికలతో చందన దేశానికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, తండ్రి భోగలాలసత కారణంగా ఆ రాజకీయ పరిస్థితిలో ఉన్న దేశాన్ని చిన్న భిన్నం కాకుండా సత్యపాలుడు కాపాడిన మాట నిజం. ఇందుకు రాజనీతి చతురత అవసరం లేదు. పట్టుదల, కార్యదీక్ష ఉంటే చాలు. పరరాజుల పట్ల ప్రవర్తించే తీరుల్లోనే ఒక నిలకడగల రాజనీతి చతురత అవసరం అవుతుంది. అలాంటిది సత్యపాలుడితో ఉన్నట్టు లేదు. చంద్రపాలుడు గడ్డు సమస్యలు కల్పించినట్టుగానే సత్యపాలుడు రాజనీతి లోపం అతడి వారసుడికి ప్రమాద కారణం కావచ్చు. అతడి నిలకడలేని స్వభావానికి ఉదాహరణ మధులిక విషయంలో అతడు ప్రవర్తించిన తీరు. తనకు తానే మధులికను పెళ్లి చేసుకుంటానని చెప్పడానికి నిరాకరించిన వాడు కీర్తిసేన విషయంలో మరొక విషయంగా ప్రవర్తించాడు. పోనీ మధులిక అహంకారి అని తిరస్కరించాడంటే ఆమెను చేపట్టాడు. ఇదంతా చూస్తుంటే తండ్రి ఒక కారణంగా రాజ్యపాలనకు అనర్హుడైన సత్యపాలుడు మరొక కారణంగా అనర్హుడిగా కనిపించడం లేదా? ఆ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. విక్రమార్కుడు సత్యపాలుడు అన్ని విధాలా రాజ్యపాలనకు అర్హుడన్న సంగతి అతడు అధికారానికి వచ్చినప్పటి నుంచి ప్రవర్తించిన తీరును బట్టి మనం నిర్ణయించవచ్చు. అంతరంగిక సమస్యల కంటే పొరుగు రాజ్యుల సృష్టించే సమస్యలకే అధిక ప్రాముఖ్యత ఇవ్వాలన్న మంత్రి కేవలభట్టు సలహాలు తోసిపుచ్చడంలోనే అతడి రాజనీతి చతురత వెల్లడవుతుంది. ప్రజాభిమానం రాజుకు లక్షల సైన్యం పెట్టు, అది రాజుకు స్థైర్యబలాన్ని అంగబలాన్ని సంపాదించి పెడుతుంది. అది ఎరిగినవాడు కనుకే సత్యపాలుడు ముందుగా ప్రభుత్వోద్యోగుల్లోని అవినీతిని, ఆ కారణంగా దేశంలోని ప్రబలిన అరాచకాన్ని అణిచివేశాడు. బిల్లరాజు జయసేనుడు తన దేశానికి స్వాతంత్రం కోరుకున్నాడు తప్పితే రాజు ప్రచండవర్మలా అతను చూసి చందన దేశాన్ని కబళించాలనే ఆలోచన చేయలేదు. కీర్తిసేన తను సత్యపాలుడు పట్ల మనసున్న దాన్నని పరోక్షంగా తెలియపరచడమే కాక అతన్ని తన దేవి దగ్గరకు తీసుకువెళ్ళింది. అందువల్లనే మధులికను తానే కోరి వివాహమాడడానికి నిరాకరించిన వాడు తానే మహారాణి కమ్మని కోరాడు. అధముల్ని అడిగి అవమానించుకోవడం కన్నా ఉత్తముల్ని అడిగి లేదనిపించుకోవడం మేలన్న సూక్తి అందరికీ ఎరిగిందే. అహంకారి అయిన మధులిక తనకు సత్యపాలుడి మీద అభిమానం ఉన్నా తండ్రి యుద్ధ ప్రయత్నాలు వారించలేదు. అంటే తండ్రి యుద్ధంలో సత్యపాలుని గెలిచి తనకు బహుమతిగా సమర్పిస్తాడన్న ఆలోచన ఆమెలో ఉండే ఉంటుంది. కానీ పరిస్థితులు మరొకలా పరిణమించడంతో తండ్రి ప్రార్థనాపూర్వకంగా సత్యపాలుని కోరడం ద్వారా అతన్ని వివాహం ఆడవలసి వచ్చింది. సత్యపాలుడు రాజ్యాధికారానికి వచ్చిన నాటి నుంచి జరిగిందంతా పరిశీలించినప్పుడు అతడు గొప్ప రాజనీతిజ్ఞుడే కాక పరిస్థితుల ప్రభావం వల్ల తారుమారయ్యే మానవ సంబంధాలను క్షుణ్ణంగా అర్థం చేసుకుని అందుకు అనుగుణంగా ప్రవర్తించగల వివేకి కూడా అని తెలుస్తుంది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Keerthi Sree Creations. Thank you.